Hello friends, welcome back to my channel. ఈరోజు సండే రోజు డీమార్ట్కి వెళ్ళానండి. ఈ డ్రెస్సులు అనేవి ఎక్కడంటే డీమార్ట్లో ట్రయల్ రూమ్ ట్రయల్స్ రూమ్లో ట్రై చేశాను అనమాట. సో చంద్ర సార్ అట్లా పిక్ అయితే తీసారనమాట, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో చూసేసేయండి.
సండే రోజు కదండి, సండే రోజు అని చెప్పేసి హాస్టల్కి వెళ్ళాము. ఒకడు మా చిన్నోడు తెగ గొడవ చేస్తుంది, డీమార్ట్ పోదాం డీమార్ట్ పోదామని చెప్పేసి ఫుల్ గొడవ చేసిండు. సరే హాస్టల్ నుంచి డీమార్ట్ వెళ్ళాము. డీమార్ట్ పో డీమార్ట్ పోతే కంపల్సరీ ఏదైనా ఒక టాప్ తీసుకుంటానండి. ఖచ్చితంగా ఏదో ఒక టాప్ నచ్చితే మాత్రం వదిలిపెట్టాను, నచ్చాలి తీసుకుంటాను. సో వెళ్ళాను, డీమార్ట్ వెళ్ళాను, ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళాను, టాప్ తీసుకున్నాను. ఈసారి రెగ్యులర్గా లాంగ్ ఫ్రాక్ లాంటివి కాకుండా కొంచెం స్టైల్గా మోడర్న్గా ఉండే తీసుకుందాం అనుకున్నాను. నచ్చినాయి రెండు తీసుకుపోయినా ట్రయల్ రూమ్లో ట్రై చేసిన. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను డ్రెస్ మీద ట్రై చేశానండి. కాబట్టి డ్రెస్ మీద ట్రై చేస్తాను కాబట్టి ఒక ఒక నెంబర్ సైజ్ ఎక్కువ తీసుకుంటాను. డబుల్ ఎక్స్ఎల్ తీసుకుపోతాను. డబుల్ ఎక్స్ఎల్ తీసుకుపోయి ట్రై చేస్తాను. అది మంచిగా సెట్ అయింది అంటే మళ్ళీ పోయి ఎక్స్ఎల్ తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే ట్రయల్ రూమ్స్లలో సీసీ సీసీ కెమెరాలు ఉంటాయని నాకు భయం అనమాట. సో మనకు బయట కనిపించకపోయినా మిర్రర్ లోపల ఒక్కోసారి సీసీ సీసీ కెమెరాలు పెట్టడం అనేది అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. సో అందుకోసమని ఇంతకన్నా మంచిదని చెప్పేసి నేను డ్రెస్ మీద ట్రై చేస్తాను. మనకు ఎక్సెల్ సరిపోద్దండి. సో మనం డ్రెస్ మీద ట్రై చేస్తున్నాం కాబట్టి డబుల్ ఎక్సెల్ తీసుకొని ట్రై చేస్తాను. అది లూజ్గా కంఫర్టబుల్గా అనిపించింది అంటే ఎక్సెల్ తీసుకుంటాను అనమాట. మనకు తెలిసిందే కదా, డిస్ప్లే మీద అన్ని పెడతారు, large, medium, X L, double X L, triple X L అన్నీ పెడుతుంటారు. నేను వచ్చేసి డబుల్ ఎక్సెల్ ట్రై చేస్తాను, మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు మాత్రం ఎక్సెల్ తీసుకెళ్ళిపోతాను. సో అందుకే అనమాట నేను వేసుకున్న డ్రెస్ పొడుగు ఉంది, ఆ డ్రెస్ ఏమో ఎంతవరకు ఉందో అంతవరకు ఉందన్నమాట. బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎంత బాగా నచ్చిందో నాకైతే అని చెప్పి నేను వేసుకున్నానా. కౌంటర్ దగ్గర పోయేసరికి ఈరోజే వచ్చింది స్టాకు, కోడింగ్ నెంబర్ లేదు అని చెప్పేసి పక్కన పెట్టేశారు. నాకైతే మస్తు కోపం వచ్చింది, మస్తు బాధ అనిపించింది. ఎంతో ఆశపడి ఇష్టపడి వేసుకుంటే కోడింగ్ లేదు, కోడింగ్ లేనప్పుడు ఎందుకు డిస్ప్లే మీద పెట్టాలి, అంత మాత్రం పెట్టకుండా ఉండొచ్చు కదా అని తిట్టారట సారు. ఇంకా నేను లేని కాడి సరిపోయింది, పక్కన నేను ఉంటే ఇంకా దుమ్ము దులిపేదాన్నేమో. అంత ఇష్టపడి అంత ఇష్ట కోరిక మీద మనం వేసుకుంటే ఇట్లా మాట్లాడతారా మరి? అవును, కోడింగ్ వేసిన తర్వాతనే డిస్ప్లే మీద పెట్టించాలి, అంత మాత్రం ఎందుకు పెట్టాలా? మనము సాధారణంగా నచ్చాం ఫ్రెండ్స్, నచ్చినామంటే వదిలిపెట్టమన్నమాట. ఏదైనా అంతే, మనుషులైనా అంతే, వస్తువులైనా అంతే, నాకు నచ్చిన ఏవి నాకు దక్కు నాకైతే తక్కువ అన్నమాట. చాలా బాధ అనిపించింది.
మొత్తం పదిహేను వందలు ఛార్జ్ అయింది. ఆ పదిహేను వందల ఛార్జ్ మొత్తం చిన్నోడు స్నాక్స్, చెత్త, బిస్కెట్లు, చాక్లెట్లు మొత్తం అయ్యాయి అన్నమాట. మనకు అవసరం వచ్చే సామాన్ల కంటే అవసరం లేని సామాన్లు ఎక్కువ ఉందన్నమాట. నాకు అందుకే డీమార్ట్ పోవాలంటే భయం. అవసరం వచ్చే కంటే అనవసరమైన ఎక్కువ కొంటా ఉంటాం. అందుకోసం ఇంట్లో సామాన్లు చిల్లర కొట్లో తీసుకొస్తారు. అప్పుడు మనకి ఎంత కావాలో అంత వస్తాయి, బడ్జెట్ కూడా సరిపోతుంది. సో చూసారు కదా నేను వేసుకున్న డ్రెస్సులు నిజంగా ఫ్రెండ్స్ బాగున్నాయి బాగాలేదు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందులో పర్పుల్ కలర్ నచ్చిందా వైట్ నచ్చిందా మీరు కామెంట్ చేయండి. నాకైతే వైట్ ఫ్రాక్ అనేది బాగా నచ్చింది. ఎంత నచ్చి ఎంత మెచ్చి తీసుకుంటే ఉపయోగమే ఉంది, మన దాకా రాలేదు ఆ డ్రెస్ అనేది. ఇటువంటప్పుడు అబ్బా ఇష్టమైన మనుషులు దక్కరు, ఇష్టమైన వస్తువులు కూడా దక్కవా, ఏంది లైఫు, ఏంది తలరాత అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఏం చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నాకు కూడా అర్థం కాదు, నిన్న లాస్ట్ వీడియోకి ఒక అతను చిన్న అంట మెసేజ్ పెట్టాడు సోది అని. మంచి కంటెంట్ పెట్టి వీడియోలు చేస్తా ఒక్కడు చూడడు, కామెంట్ పెట్టాడు. కానీ చెత్త వీడియో సోది వీడియోలు పెడితే కామెంట్ పడతాయి. ఇంకా నేను ఎట్లా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్? అందుకే జనాలకి ఏది నచ్చుద్దో తెలియదు, ఏది తోస్తే అది పెడుతుందన్నమాట. అదనమాట. వ్యూస్ కూడా రాలేదులేండి, వ్యూస్ కూడా పెద్దగా ఏం రాలేదు నాకు ఆ సోది వీడియో కాబట్టి. అందులో ఎంత ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఉపయోగం ఏముంది? సరే ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారులేండి, ఇంకా అదనమాట సంగతి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మీకు పర్పుల్ కలర్ ఫ్రాక్ నచ్చిందా వైట్ కలర్ ఫ్రాక్ నచ్చిందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతకు అది ఏ వీడియో అనేది చెప్పలేదు కదా ఫ్రెండ్స్, కుక్కల వీడియో అనమాట. కుక్కలంటే బాగా ఇష్టం కానీ ఒప్పుకోరు అని వీడియో పెట్టాను కదా. పది వ్యూస్ కూడా ఏం రాలేదు ఫ్రెండ్స్, పది వ్యూస్ కూడా ఏం రాలేదు. బట్ ఇవాళ కూడా దాని గురించి చెప్తా చూడండి. ఇవాళ న్యూస్ చూశాను, ఒక సంవత్సరం పిల్లోడంట, సంవత్సరం పిల్లోడు ఆడుకుంటున్నాడు, పేరెంట్స్ నెగ్లెక్ట్ చేసారంట. ఇరవై కుక్కలంట పిక్కపోయి పిక్కపోయి బాగా కొరికి బాగా కొరికి తీసుకుపోయి కొరికి చంపేసినాయంట. బాబు చనిపోయాడు, సంవత్సరం బాబు. మరి సంవత్సరం బాబు అంటారు, మరి అంత నెగ్లెక్ట్గా పిల్లోని ఎట్లా వదిలేశారు నాకైతే అర్థం కావట్లేదు. ఆ ఒక కుక్కను చూసి ఇంకో కుక్క, ఒక కుక్కను చూసి ఇంకో కుక్క, ఒక పది ఇరవై కుక్కలంట అట్లా ఈడ్చుకుపోయి కొరికి చంపేసినాయంట. మరి అప్పటిదాకా తల్లిదండ్రులు ఆ విధంగా ఎట్లా నెగ్లెక్ట్గా ఉంటారో నాకు అర్థం కావట్లేదు. అందులో ఇన్ఫర్మేషన్ లేదు, సోది అనిపించిందా? వీడియో ఎండింగ్లో నేను ఒక డైలాగ్ కొట్టిన, ఎంత కుక్కలైనా కానీ పేరెంట్స్ దగ్గర ఉండాలి, ఇప్పుడు కుక్కల బిహేవియర్ ఎట్లా ఉంటుందో తెలీదు, పిల్లలను ఆడిచ్చేటప్పుడు, పిల్లల్ని వదిలేసేటప్పుడు కుక్కలు ఉంటే మాత్రం జాగ్రత్త. కుక్కలు ఎగబడినప్పుడు ధైర్యంగా ధైర్యంగా నిలబడి బెదిరించాలి. అప్పుడు అవి ఆగిపోతాయి. సంవత్సరం పిల్లలకి ఏం తెలుస్తాయండి, తెలియదు కదా. ఇప్పుడు ఎంత ఎన్ని న్యూస్లు చూడట్లేదు, ఎన్ని రీల్స్ చూడట్లేదు, ఎన్ని ఎన్ని సోషల్ మీడియాలో మొత్తం ఎట్లా వైరల్ అవుతున్నా కానీ ఈ పేరెంట్స్కి తెలిసి రావట్లేదు. ఈ అసలు ఈ కుక్కల గురించి కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. సోదిగానే ఈ మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలు చేస్తే మీకు సోదిలాగానే కనిపిస్తాయి. మరి సోదిలా కనపడకపోతే ఇంకెట్లా కనపడతాయి చెప్పండి. మొన్న కాక మొన్న వీడియో పెట్టినానో లేదో, ఇవాళ మళ్ళీ అలాంటి న్యూసే వచ్చింది. అయ్యి ఒకసారి కరిసి బ్లడ్ కారితేనే కుక్క ఇంజక్షన్లు వేయించుకోవాలి అని అంటారు. మరి ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, ఇరవై కుక్కలు అంటే ఈడ్చుకోపోయి కొరికి చంపేసినాయి. మరి కే పేరెంట్స్ తప్పనాలా? కుక్కలు పిచ్చి కుక్కలు పిక్క తిని కుక్కలు ఉంటే మరి పట్టించుకొని మున్సిపాలిటీ వాళ్ళని తప్పు పట్టాలా, లేకపోతే ఎవరిని తప్పు పట్టాలా? నాకైతే అర్థం కావట్లేదు. సంవత్సరం పాప అంటే సంవత్సరం పాప అంటే ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? అప్పుడప్పుడే నడకొచ్చి నేను పా అప్పుడప్పుడే నడిచే ఏజ్లో ఉంటారు పిల్లలు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? కనీసం అరిచే అంతా కూడా గ గొంతు గట్టిగా ఉంటుంది పిల్లలకి. కొంతమంది మాటలు కూడా రావు సంవత్సరానికి. కంటెంట్ పెడతానేమో రెస్పాన్స్ ఉండదు, కంటెంట్ లేకపోతేనేమో సోది అంటారు. ఏమనంటేనేమో యాడ్స్ వస్తున్నాయి, మా మేము చూడలేమని స్కిప్ అప్పులు చేస్తున్నారు, ఎగ్జిట్ అయిపోతున్నారు. ఇంకా ఎట్లా వీడియోలు చేసేది? గదనమాట సంగతి. ఇప్పుడు ఒకటి ఒకటి ఫ్రెండ్స్, కొన్ని ప్రాణం పెట్టి చేసిన వీడియోలో కూడా వ్యూస్ రాకపోతే, సపోర్టింగ్ ఎంకరేజింగ్ రాకపోతే ఆటోమేటిక్గా మనిషి స్టెప్ అనేది ఒకటి ముందుకో వెనుకో వేస్తారు. సరే, ఇప్పుడు కంటెంట్ ఉన్న వీడియోలు వ్యూస్ అన్నప్పుడు ఆ మనిషి ఆటోమేటిక్గా ఎట్లా ఆలోచిస్తాడు? కంటెంట్ ఉంటే రావట్లేదుగా, ఇంక కంటెంట్ దిగే పెడదాము, తక్కువ చేసే పెట్టాము అని అనిపిస్తుంది. అవునా కాదా? ఇంకో విషయం అప్ప, నైటీ వీడియో, నైటీస్ ముస్లిమ్స్ మాత్రమే వేసుకుంటారా, హిందువులు వేసుకోరా అని వీడియో పెట్టాను. అదొక వంద వ్యూస్ అయితే క్రాస్ అయింది, నూట యాభై కూడా రాలేదులేండి. ఇప్పుడు టైటిల్ అలా పెట్టబట్టి నాకు ఆ మాత్రం వచ్చినాయి అనిపిస్తుంది. కొంతమంది అయిన వాళ్ళే చూస్తున్నారు, చూసినా కానీ లైకులు కొట్టట్లేరు. మరి ఇక యూట్యూబ్ స్ప్రెడ్డింగ్ చేయకపోతే ఇంకా నేను చేయగలిగింది ఏం లేదు. మరి ఇంకా చెప్తున్నా కదా, కొంతమంది చూస్తున్నారు, కనిపించేప్పటికే నేను చూస్తున్నా అంటున్నారు, కానీ ఇది మాత్రం కొట్టరప్ప, ఇది మాత్రం కొట్టరు. దానికి నేనేం చేయలేను.
అన్నోన్ పర్సన్స్ చూస్తే తిట్టినా తిడతారు, గుడ్ కామెంట్ పెట్టినా పెడతారు, బ్యాడ్ కామెంట్ పెట్టినా పెడతారు, లైక్లు కొట్టినా కొట్టకపోయినా. ఇలా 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 చూస్తే అది కూడా రాదన్నమాట. అయిన వాళ్ళకి కాని వాళ్ళకి తేడా అదన్నమాట. తెలిసిన వాళ్ళు చూసిన దానికి తెలియని దానికి. ఇప్పుడు చిన్న అనే అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి ఎవరో నాకు తెలియదు, నా సబ్స్క్రైబరు కాదు నాకు తెలీదు, అయినా కామెంట్ పెట్టాడా లేదా? మరి స్ప్రెడ్డింగ్ చేస్తేనే కదా మరి నాకు వ్యూస్ వచ్చేది రాదని తెలిసేది.